హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలా అయితేనే మీకు అర్థమవుతుంది, మీకు యూస్ఫుల్ అవుతుందని అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. పాత సంవత్సరం వదిలేసి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి నేను పాత సంవత్సరంలో ఒక సెల్ఫీని అయితే తీసుకుంటున్నాను. కొత్త సంవత్సరం సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ వేడుకలు అయితే మా ఇంట్లో అయితే జరుపుకుంటున్నాం. మరి ఎలా చేసుకుంటామో మీతో కూడా షేర్ చేసుకుంటాం అన్నమాట. ముందుగా ఇలా టేబుల్ తీసుకోవాలి. ఈ టేబుల్ని క్లీన్గా ఇలా తుడిచి పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. మేము ఫస్ట్ టైం అండి కొత్త ఇంట్లో బాగా సెలబ్రేట్ చేసుకోవాలనేసి.
ఇక్కడ వచ్చేసి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక చిన్న పూల చెట్టుని అయితే పెట్టుకుంటున్నాను. ఇంకొకటి అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా ఉంటే చాలా బాగుంటుంది అనేసి నేనైతే డెకరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తున్నాను. ఎవరైనా కానీ ఇంట్లో కేక్ కటింగ్ కానీ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే బుద్ధుని అయితే పెడుతున్నాను నేను. ఏదో అనుకోకుండా చేస్తున్నామండి, అస్సలు అనుకోలేదు ఇలా చేస్తామని. కొత్త ఇంట్లోకి చేరాం కదా, చేద్దాంలే అని అడిగితే మా ఆయనకి సరేలే అని ఒప్పుకున్నాడు. అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. కృష్ణుని బొమ్మను కూడా పెట్టుకుంటున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఇంకా ఎంత బాగుంది అంటే చెప్పలేను, అంత నచ్చింది నాకైతే. అందుకోసం ఫస్ట్ టైం అనేసి కేక్ కటింగ్కి బుద్ధస్వామి అండ్ ఇక్కడ కృష్ణుని బొమ్మని రెండింటిని పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టుకుంటున్నాను. కేక్ అయితే ఓపెన్ చేసి పెడుతున్నాను అనమాట. మా పిల్లలు వచ్చేలోగా అన్నీ రెడీ చేద్దామనేసి ఇలా పెడుతున్నాను. మీలో ఎంతమంది కేక్ కటింగ్ చేస్తారో కామెంట్ అయితే చేయండి. మేమైతే ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఈ సంవత్సరం అయితే కొంచెం బాగా చేద్దామనేసి ఇలా ప్లాన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి కేక్ అయితే ఇక్కడ పెట్టేశాను. అందరికీ నా తరపు నుంచి హ్యాపీ న్యూ ఇయర్.
5, 4, 3, 2, 1.
Happy New Year!
అందరికీ.
You are here. Down on creation, and the only explanation I can find is the love that I've seen. Of the world looking down on creation, and the only explanation I can. Your love puts me at the top of the world. The same. There's only one wish on my When this day's through, I hope I will find. And the only explanation I can find is the love on the top of the world looking.
నాకు అర్థం కాలేదు సార్.
ఉండాలి, అందులో నేను ఉండాలి. Happy new year.
You are here.
Hi friends, అందరు చూసారు కదా ఎలా ఉంది వీడియో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు షేర్ చేయండి. Happy new year, bye bye.
నాకు అర్థం కాలేదు సార్.